ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ మహోల్లలితాంబా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం దామోదర స్వామినే నమో. కార్తీక దేవ దేవతాభ్యో నమః. ఓం శామం జాం ఐం ఓం హ్రాం ధూం త్రం గం ఓం నమః శివాయ. వేణు దత్తాత్రేయ నమో. ఓం ఐం ద్రౌ బ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమో. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కార్తీక పురాణం ఐదవ రోజు పారాయణం. ఐదవ రోజు శుద్ధ పంచమి. ఈ రోజు జ్ఞాన పంచమి. ఆలయంలో సుబ్రహ్మణ్య స్వామి వారి పూజను జరిపించాలి. పులుపు పదార్థాలు తినకూడదు. స్వయంపాకం విసనకర్రను బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఐదవ రోజు చేయవలసిన పారాయణం వనభోజన మహిమ. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో స్త్రీ పురుష భేదం లేకుండా స్నానదాన పూజానంతరము శివాలయమునందు గాని విష్ణువాలయమునందు గాని శ్రీ భగవద్గీతా పారాయణము వలన అన్ని పాపములు పటాపంచలైపోతాయి. ఈ కార్తీక మాసంలో కరవీర పుష్పములు శివకేశవులకు సమర్పించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగును. భగవద్గీత కొంతవరకు పఠించిన వారికి విష్ణులోకం ప్రాప్తించును. కార్తీక మాసంలో పెద్ద ఉసిరికాయలతో నిండి ఉన్న ఉసిరి చెట్టు కింద కాలగ్రామములు పూజించి విష్ణుమూర్తిని ధ్యానించి ఉసిరి చెట్టు నీడను భోజనము చేయవలను. బ్రాహ్మణులకు కూడా ఉసిరి చెట్టు క్రింద భోజనం పెట్టి వారిని దక్షిణ తాంబూలములతో సత్కరించి నమస్కరించవలను. ఈ విధంగా ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేయవలను. ఈ విధంగా చేసిన బ్రాహ్మణ పుత్రులకు నీటి జన్మము పోయి నిజరూపము కలిగినది అని వశిష్ఠుల వారు చెప్పగా అది విని జనక మహారాజు, మునివర్య, ఆ బ్రాహ్మణ యువకునకు నీచ జన్మ ఎందుకు కలిగినది, దానికి గల కారణం ఏమిటని ప్రశ్నించగా వశిష్ఠుల వారు చిరునవ్వుతో ఈ విధంగా చెప్పారు. కిరాత మూషికములు మోక్షం పొందుట. జనక మహారాజా, పూర్వము కావేరీ తీరముందు ఒక చిన్ని గ్రామంలో దేవశర్మ అను బ్రాహ్మణుడు గలడు. అతనికి ఒక కుమారుడు, అతని పేరు శివశర్మ. చిన్నతనము నుండి భయభక్తులు లేక అతిగారాభముగా పెరుగుట వల్ల నీచులతో సహవాసములు చేసి దురాచారముతో తండ్రికి వ్యతిరేక అయినాడు. ఒకనాడు అతన్ని తండ్రి కుమారుని పిలిచి, నాయనా, నీవు చేసినవన్నీ కూడా పాప పనులే. నీ గురించి ప్రజలు అనేక విధాలుగా చెప్పుకుంటున్నారు, నన్ను నిలదీసి అడుగుతున్నారు. నీవు చేసే పనులకు సిగ్గుపడుతూ నలుగురిలో తిరగలేకపోతున్నాను. కావున నీవు ఈ కార్తీక మాసమంతయు నదిలో స్నానం చేసి శివకేశవులను స్మరించి సాయంకాల సమయమున దేవాలయంలో దీపారాధన చేసినతో నీవు చేసిన పాపములు తొలగుటే గాక నీకు మోక్షప్రాప్తి కూడా కలుగుతుంది అని వివరంగా చెప్పాడు. అంతటి కుమారుడు, ఏమిటి కార్తీక స్నానమా? శివాలయంలో దీపారాధన, విష్ణువులు పూజించాలా? అదొక వ్రతమా? అవన్నీ నాకు గిట్టవు పో అని అవహేళనగా సమాధానం చెప్పాడు. వారి సమాధానం విని విసిగిపోయిన తండ్రి, ఒరీ నీచుడా, కార్తీక మాస ఫలమునంత సులకనగా చూస్తున్నావు నీవు. కావున నీవు ఎలుక రూపము ధరించి అడవిలో రావి చెట్టు తొట్టే తొర్ర ఎందు బ్రతిక బ్రతికదువుగా కానీ కుమారుడు శపించాడు. ఆ శాపంతో శివశర్మకు జ్ఞానోదయమై భయపడి తండ్రి పాదములపై పడి, తండ్రి క్షమించు, అజ్ఞాన అంధకారంలో పడి దైవమును దైవ కార్యములను ఎంతో చులకన చేసి మాట్లాడాను. నా తప్పు తెలుసుకున్నాను. నాకు శాప విమోచనం ఎప్పుడు కలుగునో దానికి తరుణోపాయం నాకు వివరింపుము అని ప్రాధేయపడగా అంతటి తండ్రి, కుమారా, నా శాపమును అనుభవిస్తూ ఎలుకవై ఉండగా నీవు ఎప్పుడు కార్తీక మహత్యమును వినదవో అప్పుడు నీకు శాప విముక్తి కలిగి ముక్తిని పొందే పొందెదవు అని కుమారుని ఊరడించాడు. వెంటనే శివశర్మ వెలుగు రూపము పొంది అడవికి పోయి ఒక చెట్టు తొర్రలో జీవించుచుండాడు. ఆ అడవి కావేరీ నదీ తీరములకు సమీపమునే ఉన్నది. కొంతకాలం తరువాత కార్తీక మాసంలో ఒక రోజున విశ్వామిత్రుల వారు శిష్యులతో కలిసి కావేరీ నీరు స్నానము కొరకు బయలుదేరి ప్రయాణ బాసడి చేత మూషికము ఉన్న వటవృక్షం కిందకు వచ్చి శిష్యులకు కార్తీక పురాణం వినిపిస్తున్నారు. అక్కడే చెట్టు తొర్రలో నివసిస్తున్న మూషికము వీరి దగ్గరనున్న పూజా ద్రవ్యములలో ఏదైనా తినుబండారాలు దొరుకున్నాయి అనే ఆశతో బయటకు వచ్చి చెట్టు మొదట నక్కి ఉన్నది. అంతలో ఒక కిరాతకుడు వేట కోసం వస్తూ చెట్టు కింద ఉన్న వీరిని చూచి వీరు బాటసారులై ఉంటారు, వీరి వద్దనున్న ధనము దోచుకో దోచుకోవచ్చుననే దుర్బుద్ధితో వారి వద్దకు వచ్చి ఆ మునీశ్వరులను చూడగానే అతని మనస్సు మారిపోయినది. వాడు పరమశాంత స్వభావంతో వారికి నమస్కరించి, మహానుభావులారా, తమరు ఎవరు? మీ దివ్య దర్శనంతో నా మనస్సులో చెప్పరాని ఆనందము కలుగుతున్నది. కావున మీరు ఏమి చేస్తున్నారో తెలియజేయండి అని ప్రాధేయపడ్డాడు. అంతట విశ్వామిత్రుల వారు, ఓయి కిరాతక, మేము కావేరీ నది స్నానార్థమై ఈ ప్రాంతమునకు వచ్చాము. స్నానము చేసి కార్తీక పురాణం పఠించున్నాము. నీవు కూడా కూర్చుండి సావధానుడవై వినుము అని చెప్పగా, ఆ విధంగా కిరాతకుడు కార్తీక మహాత్యమును శ్రద్ధగా వినుచుండగా తన వెనుకటి జన్మ వృత్తాంతమంతయు జ్ఞాపకము జ్ఞాపకమునకు వచ్చినది. పురాణముని విన్న తర్వాత వారికి నమస్కరించి తన పల్లెకు వెళ్ళిపోయాడు. అదేవిధంగా ఆహారమునకై చెట్టు మొదట దాగి ఉండి పురాణమంతయు వినిన ఎలుక కూడా తన పూర్వపు బ్రాహ్మణ రూపము పొంది, మునివర్యా ధన్యుడనైతిని, తమ దయవల్ల నేను కూడా మూషిక రూపము వదిలి బయటపడితిని అని తన వృత్తాంతమంతయు చెప్పి మునీశ్వరులకు నమస్కరించి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన బాలుడు కార్తీక వ్రతం చేసి ముక్తి పొందాడు. కిరాతకుడు కార్తీక పురాణ విశిష్టత విని వైకుంఠం చేరుకున్నాడు. కనుక ఓ జనక మహారాజా, ఇహములో సిరి సంపదలు పరలోకమున మోక్షము కోరువారు తప్పక ఈ కార్తీక పురాణమును చదివి ఇతరులకు వినిపించవల్లని తెలుసుకోవాలి. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమునందలి ఐదవ అధ్యాయము సంపూర్ణమైనది. శుభం భూయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి. గళం దైవజ్ఞాని అభినవ శ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది. ఈ ఐదవ అధ్యాయాన్ని వింటున్నట్టయితే ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి కలుగుతుంది, సర్వకార్య దిగ్విజయం కలుగుతుంది. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.